హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు మీరు గొర్రె గొర్రె పిల్లలు. ఈ గొర్రె వచ్చేసి ఒకే కానుపులో రెండు గొర్రె పిల్లలకు జన్మనిచ్చింది. ఒకటి మొగది, ఒకటి ఆడది. యాక్చువల్గా అయితే గొర్రెలు సంవత్సరానికి ఒకేసారి ఈనుతూ ఉంటాయి, ఒకటి మాత్రమే పెడతాయి. రేరుగా ఎప్పుడో ఒకసారి ఇలా ఇలాంటి కవల పిల్లలు మాత్రమే పెడుతూ ఉంటాయి. అదే మేకలైతే ఒక ఈతలో రెండు వే రెండు చేయొచ్చు, మూడు చేయొచ్చు, నాలుగు చేయొచ్చు, అలా అలా చేయొచ్చు. కానీ గొర్రెలు మాత్రం ఒకటే చేస్తూ ఉంటుంది. ఈ గొర్రె మాత్రం రెండు పిల్లలు పెట్టింది.
ఎప్పుడు రెండు పెడుతుంటుందా ఇది? ఒకటే పెడుతుంటుందా?
ఇది ఫస్ట్ టైం అండి, అది రెండో ఈత ఇది.
ఆ?
ఈ ఫస్ట్ టైం ఇలా రెండు కవల పిల్లలకు జన్మనిచ్చింది ఈ గొర్రె.
అవునా? రెండు ఆడపిల్ల మగ? ఆహా.
ఆ రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఈ తెల్లది నల్లది రెండు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి చూడండి, బాగున్నాయి. ఈరోజు ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.
ఆ.